ఈ మిషన్ మీద ఆ మిషను, ఆ మిషన్ మీద ఈ మిషను, ఇద్దరు కలిసి ఇంకొక మిషన్ మీద. మిషన్ అంటే ఏంది? పరిచర్యలు. ఒకడినొకడు తిట్టుకొని ఒకడినొకడు దన్నుకొనే సరిపోతుంది. ఈ అన్ని జనులు పోయి సువార్త ప్రకటించి ఆత్మరక్షణ కొరకు, సంఘ నిర్మాణం కొరకు, పరిచర్యత బాధ్యతల కొరకు, ఆత్మీయ బిడ్డల్ని దేవుని పాత్రలుగా తీర్చిదిద్దుట కొరకు, ఉపదేశ సారమును వారికి నేర్పడు కొరకు ఈ ఆశలు పోయినాయి, ఆలోచనలు పోయినాయి, దర్శనం పోయింది. దర్శనం పోయి తామెందుకు కూడుకునిరో తమకే తెలియదన్నట్టు వారు ఎందుకు వాదులాడుచున్నారో వారికే తెలియని అర్భక మూట తయారైంది. తయారై వైనం తైనం లేని వివాదాలన్నీ పెట్టుకుని <clears throat> ఇందాక నేను పాడిన పాట చందంగా అయిపోయింది. మిషనులెల్లా మిషల చేత మిట్టి పడుచు, ఒకటి మీద ఒకడు మిట్టి పడుతున్నారంటే అతిశయ పడుచు.
అతిశయపడుచు.
మిషనులెల్లా మిషల చేత మిట్టి పడుచు వాదములతో యేసు బోధను విడచినారన్నా, నీవెంత కాలము వారి చెంత నుందువోరన్నా. దేవునికి స్తోత్రం. సత్యం కోసం పోరాడాలి, తప్పులేదు, దాని గురించి కాదని నేను అనట్లా. అయితే ఒక పక్క సువార్త ప్రకటిస్తూ ఆత్మల భారం కలిగి పరిచర్య చేస్తూ దుర్బోధన ఎదిరించాలి. ఇవన్నీ వదిలిపెట్టి అచ్చంగా ప్రతి ఒక్కడు ఇప్పుడు రావటం రావటం ఆ పాస్టర్ తేడా, ఈ పాస్టర్ తేడా, వాడు తేడా, ఈడు తేడా, ఆ మినిస్ట్రీ తేడా, ఈ మిషన్ తేడా అనుకుంటావు, ఈడు ఎక్స్పోజ్ అవుతున్నాడు. ఎవడి గోల చూసిన ఇది అయిపోయింది. అరే నాకంత తెలుసు, నాకెంత తెలుసు, వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు. అరే ఈ కరేపాకు గోల ఎందుకురా, నీకు తెలిస్తే పోయి పరిచర్య చేయరా నిద్రమోహముడా. గదిలో కూర్చొని ఊరగా వీడియోలు పెట్టుకొని కెమెరాలు పెట్టుకొని వాగి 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 బుర్రలన్నీ పాడు చేయకపోతే పోరా, రోడ్డు మీదకి పోరా, నీకు దండం పెడతా పోరా, నువ్వు కూర్చున్న ఆ కుర్చీ నిన్ను తిట్టక ముందే పోరా, ఛీ లే దరిద్రుడా లే అని తిట్టక ముందే పోరా, సిగ్గులేనోడా పోరా, పోయి ప్రకటించురా, ప్రకటించురా, ప్రకటించమనిరా యేసయ్య చెప్పింది. వాడు తేడా, ఈడు తేడా, ఈడు పద్దాకలు ఈ పాట పాడమని కాదురా, ప్రకటించమని.
ప్రకటించమని.
రెండవది బాప్తిస్మం ఇవ్వమని. మూడవది రక్షణలోకి వచ్చిన వారికి క్రీస్తు సర్వసత్యమును నేర్పమని.
సర్వసత్యమును నేర్పమని.